Welcome back to our channel. ఈరోజు వీడియో స్పెషల్ వచ్చేసి మా ఊర్లో ఫేమస్ అయినటువంటి ఒక టెంపుల్. ఇది వచ్చి హరిహర క్షేత్రం అంటారు. ఇక్కడ మొత్తం కూడా ఐదు దేవాలయాలు అయితే ఉంటాయి. చాలా పీస్ఫుల్గా అందంగా ఉంటుంది టెంపుల్ కూడా. ఒకసారి ఎలా ఉంటుందో చూసేయండి. ఇది వచ్చేసరికి టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లో మొత్తం సరౌండింగ్ ఇలా ఉంటుంది. ఇటు చివరి నుంచి మొదలుకొని ఇది వచ్చేసరికి మొదటి దేవాలయం. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం కూడా ఇక్కడ హనుమాన్ గుడి ఉంది కదా, ఇక్కడ వరకు అయితే గుడి ఉంటుంది. గుళ్ళన్నీ కూడా చాలా బాగుంటాయి. ఫస్ట్ అయితే మేము హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాను. పక్కన చెట్టు ఉంది కదండి, దాని బ్యాక్ సైడు ట్యాప్స్ ఉంటాయి. అక్కడ కాళ్ళు కడుక్కొని టెంపుల్లోకి అయితే వెళ్ళాలి. ఇంకా ఇక్కడ గోసేవ చేస్తారు, రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇంకా ప్రతి దైవానికి కూడా కళ్యాణాలు జరిగినప్పుడు జ్యోతులు పట్టుకొని అందరూ కూడా నడుస్తూ ఉంటారు. అవి కొన్ని కొన్ని చోట్ల అలాంటి ఆచారాలు ఉంటాయి అన్నమాట. అవి కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ప్రతి చిన్న కార్యక్రమాన్ని కూడా ఈ గుళ్ళల్లో అయితే జరుపుతూ ఉంటారు. ఫస్ట్ అయితే మేము హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చాము. విగ్రహం చూడండి ఎంత ఎత్తులో ఉంటుందో, చాలా బాగుంటుంది పీస్ఫుల్గా. చిన్న టెంపుల్ అయినా కానీ ఇక్కడ కూర్చున్నంతసేపు చల్లటి గాలితో చాలా బాగుంటుంది. మాకైతే పూజ అయిపోయింది, ఇంకా హారతి తీసుకున్నాం. ఇక్కడ తీర్థం వచ్చేసరికి లవంగం కలిపిన నీళ్ళనైతే ఇస్తూ ఉంటారు, తులసాకు లవంగం. అవి కొంచెం ఘాటుగా ఉన్న చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ బాబుకి పాపకి ఈ విధంగా హనుమాన్ బిళ్ళలనైతే కట్టించాము. ఇంకా నెక్స్ట్ పక్కనే ఇక్కడ శివాలయం అయితే ఉంటుంది. ఇది శివాలయం ఎంట్రన్స్ అనమాట. మొత్తం కూడా శివాలయం అరౌండింగ్ ఇట్లా ఉంటుంది. ఇంకా పక్కనే కళ్యాణం జరుగుతుంది కదా, దానికి సంబంధించి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. శివరాత్రి రోజు వచ్చాము కదా, సో వీడియో కోసం అని చెప్పేసి కొంచెం లేటుగా వెళ్ళాను టెంపుల్కి. అందులో పని కూడా మార్నింగ్ ఉంటుంది కదా, అందువల్ల కుదరలేదు. సో లేటుగా అంటే ఇలా టెన్కి అలా వచ్చేసరికి కొంచెం ఖాళీ అయిపోయి ఉంది. ఎర్లీ మార్నింగే వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు. మొత్తం ఇంకా ఈవినింగ్ కళ్యాణం జాగారం ఉంటాయి కాబట్టి జనాలు అయితే ఇప్పుడు తక్కువగా ఉన్నారు. ఇప్పుడైతే అభిషేకం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ అమ్మవారికి అంటే శివుడు, పార్వతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇంకా గణపతి, వీళ్ళ నలుగురు కూడా ఒక్కొక్క మందిరం అయితే ఉందన్నమాట. మెయిన్ శివుడికి కాబట్టి శివుడికి ఇప్పుడు చూపించిన మందిరం ఉంది. లోపల అభిషేకం జరుగుతూ ఉంది. ఇది వచ్చేసరికి పార్వతీదేవి. ఇక్కడ పార్వతీదేవి కూడా సింపుల్గా ఒక మందిరం అయితే ఏర్పాటు చేశారు. ఇంకా శివునికి ఎదురుగా ఇక్కడ నంది ఉంది. నందికి ఈ విధంగా అయితే రెడీ చేశారు. ఇక్కడ వచ్చేసరికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, పార్వతీదేవి, ఇంకా అటు కార్నర్లో వచ్చేసరికి అంటే శివుడికి రెండు సైడ్ల కుడి ఎడమలకి సుబ్రహ్మణ్య స్వామి, గణపతి ఉన్నారనమాట. ఈ విధంగా అయితే టెంపుల్ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా గాలి వస్తుంది, చాలా హాయిగా ఉంటుంది. నాకైతే ఈ టెంపుల్లో నుంచి పక్కకు కూడా రావాలనిపించదు, అంత బాగుంటుంది. ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి అభిషేకం జరుగుతూ ఉంది కదా, మేమైతే ఇంకా అన్ని టెంపుల్స్కి వెళ్ళాలని ఇక్కడి నుంచి అయితే బయటకు వచ్చేసాం. చూడండి అభిషేకం చేస్తూ ఉన్నారు.
ఇంకా నెక్స్ట్ ఈ మధ్యలో ఉన్న దేవత కన్యకా పరమేశ్వరి అనమాట. శివాలయం పక్కనే కన్యకా పరమేశ్వరి. ఇక్కడ ఈ ఈ టెంపుల్ వచ్చేసరికి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఫస్ట్ అయితే దీనికి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసరికి వెంకటేశ్వర స్వామికి విడిగా ఒక మందిరం, పక్కన పద్మావతి దేవి అలవేలు మంగకి ఒక్కొక్క మందిరం అయితే విడివిడిగా ఉన్నాయన్నమాట. ఇక ఈ గుడిలో ఈ విధంగా అయితే వెంకటేశ్వర స్వామి అవతారం అయితే ఉంది. ఇంక ఇటు పక్క వచ్చేసరికి పద్మావతి దేవి, అటు పక్క వచ్చేసరికి అలివేలు మంగ. ఇంకా ఈ గుడికి ఇందాక చూపించాను కదా శివాలయంకి మధ్యలో ఒక గుడి అని, అది ఇది కన్యకా పరమేశ్వరి దేవత. ఇది ఇంతవరకు అయితే ఉన్నాయి. ఈ గోపురాలు కూడా చూడండి, మూడు గుళ్ళు మెయిన్ ద్వారాలు అనమాట. ఒకటి శివాలయం, ఇంకొకటి వచ్చేసరికి వెంకటేశ్వర స్వామి గుడి, ఇంకొకటి అయ్యప్ప గుడి. ఈ మూడిటికి ఈ విధంగా మెయిన్ ద్వారాలు అయితే ఉంటాయి. టోటల్ వెంకటేశ్వర స్వామి గుడి వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంకా తర్వాత దీని తర్వాత పక్కన ఇప్పుడు చూపించబోయే గుడి వచ్చేసరికి అయ్యప్ప స్వామి. ఇది మెయిన్ టెంపుల్ అనమాట, హరిహర క్షేత్రం. సో ఈ టెంపుల్ వచ్చేసరికి ఇది చాలా సరౌండింగ్ పెద్దగా ఉంటుంది. దీని ఎంట్రన్స్ వచ్చేసరికి ఇటు నుంచి అనమాట. ఇది మొదటి గుడి, కాకపోతే నేను అటు చివరి నుంచి వచ్చాను కాబట్టి ఇది చివరిగా వచ్చేసింది. ఫస్ట్ ఎంట్రన్స్లో ధ్వజస్తంభంతో ఈ విధంగా గుడి అయితే ఉంటుంది. పక్కన చాలా సరౌండింగ్గా ఓపెన్ ప్లేస్ అయితే ఉంటుంది. ఇటు పక్క వచ్చేసరికి అక్కడ చిన్నది కనపడుతుంది కదా, అది నాగమయ్య గుడి. చిన్న మందిరం అయితే ఏర్పాటు చేశారు. ఇంకా గుడిలో అయితే ఎవరో ఆ రోజు స్పెషల్గా హోమం అయితే జరిపించుకుంటున్నారు, అభిషేకాలు హోమాలు జరుగుతున్నాయి. ఈ గుడి స్పెషల్ వచ్చేసరికి కార్తీక మాసంలో చాలా అంటే చాలా బాగా పూజలు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా అయ్యప్ప మాల వేసుకునే వాళ్ళు ఇక్కడ నుంచే వేసుకుంటారు. ఇంకా భజనలు ఆ మాసం అంతా కూడా ఇక్కడ చాలా బాగుంటుంది. ఇంకా మెయిన్ గుడి అంతా ఇదనమాట. ఇక్కడ ఎవరో శివునికి కొంచెం రుద్రాభిషేకం లాగా ఇట్లాగా అలంకరణ చేసి అభిషేకం అయితే చేశారు ఆ ప్లేట్లో. ఇంకా అయ్యప్ప స్వామి అయితే ఈ విధంగా అయితే అలంకరణ అయితే ఇక్కడ ఉంటారు. చాలా మంచి టెంపుల్ అన్నమాట. మా ఊర్లో మా సైడు చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. నాకైతే మంచి ఆహ్లాదకంగా అనిపించే వాతావరణం అయితే ఇదే అనమాట మా ఊర్లో. ఇంకా తిరిగి ఇంటికైతే వెళ్తున్నాము. మా బాబు కొంచెం అలిగాడు బొమ్మల కోసం. మేము బొమ్మలు ఉంటాయని చెప్పేసి అబద్ధం చెప్పి వాడిని తీసుకొచ్చానమాట. సో వాడికైతే బొమ్మల పిచ్చి ఎక్కువ, తిరునాళ్ళు జరుగుతుంది అని చెప్పి అబద్ధం చెప్పి తీసుకొచ్చాము. ఎందుకని చెప్పేసి బొమ్మలు లేవు నేను ఇంటికి రా అని చెప్పి గొడవ చేస్తూ ఉన్నాడు. టోటల్గా ఈ వీడియో ఎలా అనిపించింది మీకు? మా హరిహర క్షేత్రం అయితే మొత్తం వీడియో ఇదనమాట. ఇంకా కొంచెం ఉందనమాట, ఆ కొంచెం కూడా చూపించేస్తాను. ఇది వచ్చేసరికి బయటికి మెట్ల ద్వారం నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ పక్కన గోల్డ్ కలర్ మెట్లు ఉన్నాయి కదా, అవి కార్తీక మాసంలో అలా ఓపెన్ చేస్తారు. పద్దెనిమిది మెట్లు అని చెప్పేసి ఉంటాయి కదా అయ్యప్ప స్వామికి, ఆ పద్దెనిమిది మెట్లు ఈ విధంగా ఉంటాయి అన్నమాట గుడికి బయట. ఈ మెట్ల మీద నుంచి నాకు తెలిసి మాలలు వేసుకున్న వాళ్ళు వెళ్తారనమాట. మరి పూజ అన్నీ జరుగుతూ ఉంటాయి కదా ఆ టైంలో. ఇంతకీ మొత్తానికైతే ఆ మెట్లు కూడా ఓపెన్ అవుతాయి ఆ టైంలో. ఈసారి ఎప్పుడైనా నేను ఉంటే ఆ వీడియో తీస్తాను. ఇంక ఇదంతా కూడా మొక్కలు పెంచి ఉంటాయి. సో చాలా బాగుండేది అప్పుడైతే మొక్కలతో. ఇప్పుడైతే మొక్కలన్నీ లేవు, కొంచెం ఎక్కువ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉండడం వల్ల అన్నీ తీసేసినట్టున్నారు. ఇంకా అన్నదానాలు చేసుకోవడానికి వాటికి వీటికి సరిపోవాలి కదా ప్లేసు, అందువల్ల లేదనుకుంటున్నాను. ఇంకా టోటల్గా మొత్తం పూజ అన్నీ చేసేసుకొని మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయాం. వీడియో ఎలా అనిపించింది? నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.